అందరి తరపున హరే కృష్ణ. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలండి. ఈరోజు టాపిక్ ఏంటంటే, మన ఫ్రెండ్స్ కావచ్చు, మన రిలేటివ్స్ కావచ్చు, మన పార్ట్నర్స్ కావచ్చు, మన చుట్టుపక్కల వాళ్ళు కావచ్చు, మన సిస్టర్స్ బ్రదర్స్ కావచ్చు, వీళ్ళతో చాలా మనం ఇదివరకు అయితే ఎప్పుడైనా క్లోజ్గా ఉండింటాము. ఏదో ఒక చిన్న మాట వల్ల, ఏదో చిన్న మాట పొరపాటు వల్ల అలా మనం ఏదో దాన్ని పట్టుకొని వాళ్ళు ఇలా అన్నారు, వీడిది ఇలా అన్నాడు, నేను మాట్లాడింది కరెక్టు, వాడు మాట్లాడింది రాంగు, ఇలా అనుకుని ఆ మాటలు పట్టుకొని అలాగే మనశ్శాంతి లేకుండా ఆ మనిషిని చూసినప్పుడంతా ద్వేషాలు పెంచుకుంటూ, కోపాలు పెంచుకుంటూ, మనశ్శాంతిని పోగొట్టుకుంటూ అలా ఉండకండి. దయచేసి చుట్టుపక్కల వాళ్ళతో క్లోజ్గా ఉండండి, ఫ్రెండ్స్తో క్లోజ్గా ఉండండి. ఇది చాలా చిన్న లైఫ్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ మన ఇంట్లో వాళ్ళతో ముందు క్లోజ్గా ఉండండి, ప్రేమగా ఉండండి, ప్రేమగా మాట్లాడండి, ప్రేమగా మాట్లాడుకోండి. తిరిగిపోయిన కాలం మళ్ళీ రావాలంటే రాదండి. చూడండి, మనం ఇక్కడ కూర్చున్న వాళ్ళము 2 రోజులైనా కూర్చోమంటే ఇదే ప్లేస్లో కూర్చుంటాము. కానీ కాలం అలా కూర్చోదండి, దాని పని అది చేసుకుంటూ వెళ్ళిపోతుంది. కాలం తిరిగి రాదు. అలా అని ఏదో అన్నారని ఆ ఈగోలకు పోయి మాట్లాడుకోకుండా లైఫ్ అంతా అలాగే ఉంటూ టెన్షన్లు పెట్టుకొని మనశ్శాంతిని పోగొట్టుకొని అలా ఉండకండి. మీ బంధువులతో, మీ రిలేటివ్స్తో, మీ చుట్టుపక్కల వాళ్ళతో, మీ పార్ట్నర్స్తో ప్రేమగా ఉండండి. మీ ఇంట్లో వాళ్ళతో ప్రేమగా మాట్లాడండి. చూడండి ఎంత తక్కువ అది అక్కడ ఏదైనా మాట్లాడేటప్పుడు చూడండి, అది కరెక్ట్ అనిపిస్తేనే మాట్లాడండి, రాంగ్ అనిపిస్తే సైలెంట్గా ఉండండి. చూడండి, ఒకసారి ట్రై చేయండి. అక్కడ మనం మాట్లాడేది రాంగు అని అర్థం చేసుకోలేనంత మూర్ఖులమైతే కాదు. అక్కడ మాట్లాడితే గొడవ అవుతుంది, ఇక్కడ మాట్లాడితే కరెక్టు అనేసి మనకు బాగా తెలుసు కదండి. 4 మాటలు ఎక్కువ మాట్లాడినంత మాత్రాన మనకి ఏమైనా మార్కులు వస్తాయా? ఎక్కువగా మాట్లాడే వాళ్ళకి అసలు విలువే ఉండదు అసలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎంత తక్కువ మాట్లాడితే అంత విలువలు ఉంటాయి. సైలెంట్గా ఉండండి. మాట్లాడే చోట మాత్రమే మాట్లాడండి, విలువలు లేని చోట అసలు మాట్లాడటానికి ట్రై చేయకండి, సైలెంట్గా ఉండండి. చూడండి, ఎగ్జాంపుల్ తీసుకోండి, ఒక రాజకీయ నాయకులు కావచ్చు, వాళ్ళకి ఒక సెలబ్రిటీలు కావచ్చు, ఎక్కడైనా సభలలో స్టేజ్ పైన కానివ్వండి, ఏదైనా కొన్ని కారణాలు అడిగేటప్పుడు కానివ్వండి, అసలు నీ పాయింట్ ఏంటి, నువ్వేదో విషయం చెప్పు, నీ పాయింట్ ఏంటని అడుగుతారు. విషయం ఒక్కటే అడుగుతారు, మిగతా విషయాలని ఓ అని చెప్పించుకోరు, మాట్లాడరు వాళ్ళు అసలు. కరెక్ట్ పాయింట్ ఏదో 2 మాటలు అవి మాట్లాడతారు అంతే, ఎగస్ట్రా మాట్లాడరు.
మరి వాళ్ళకంత విలువ ఉంటుంది ఎందుకని? ఎంత తక్కువ మాట్లాడితే అంత విలువలు ఉంటాయి మనిషికి. ఎక్కడైనా చూడండి, ఎక్కువ మాట్లాడే వాళ్ళకి, లోడా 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 మాట్లాడే వాళ్ళకి ఎప్పుడు అసలు విలువలు ఉండవు. తక్కువ మాట్లాడితేనే విలువలు ఉంటాయి. ఎంతలో మాట్లాడాలో అంతలో మాట్లాడితేనే విలువలు ఉంటాయి. ఎక్కువ మాట్లాడే వాళ్ళకి అస్సలు విలువలు ఉండవు. మౌనంగా ఉండండి. మాట్లాడే చోట మాత్రమే మాట్లాడండి. మన ఇంట్లో వాళ్ళతో ప్రేమగా మాట్లాడండి ఫస్ట్. ఇంతేనండి, చిన్న లాజిక్ అంతే. ఏదో ఎప్పుడు అన్న మాటలు పట్టుకొని మనశ్శాంతి లేకుండా ఎవరితో మాట్లాడకుండా సైలెంట్గా ఉండటం ఇది లైఫ్ కాదు అసలు. అందరితో ప్రేమగా ఉండండి, అందరితో ప్రేమగా మాట్లాడండి. కాలం చాలా చిన్నది, ఎప్పుడు ఉంటామో తెలియదు, ఎప్పుడు పోతామో తెలియదు. మంచి చెడ్డలు ముఖ్యం. మంచి చెడ్డలు మాత్రమే మనతో వస్తాయి. మనం ఇష్టంగా పెంచుకున్న ఇష్టంగా తెచ్చుకున్న వస్తువులు మనతో రావు. ఇష్టంగా కట్టించుకున్న ఇల్లులు మనతో రావు. మనతో మన మంచి చెడ్డలు మాత్రమే మనతో వస్తాయి. వీడు మంచివాడు, వాడు చెడ్డవాడు అని అప్పుడే జనాలు కేటాయిస్తారు కదా. పర్లేదురా వాడు మంచివాడు, మంచివాడు చస్తే 10 మంది వస్తారు, చెడ్డవాడు చస్తే సచ్చాడు పీడపోయిందంటారు. అంతేనండి, మంచి చెడ్డలే ముఖ్యం. మన మాటకి ఎంత విలువలు పెట్టుకోవాలి, మనం మన విలువలు మనమే తీసేసుకోకూడదండి ఎక్కువ మాట్లాడుకొని. ఎంత తక్కువగా మాట్లాడితే అంత మంచిది. ట్రై చేయండి ఒకసారి. నచ్చితే ఈ టాపిక్ లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, bye.